ఆవిడ భవిష్యత్తు కార్యాచరణ ఏంటి? తన తండ్రి ఆశయం రాహుల్ గాంధీని ప్రధాని చేయటమే అంటూ స్లోగన్ ఇచ్చినటువంటి వైఎస్ షర్మిల, మరి తన తండ్రి ఆశయాలను జగన్మోహన్ రెడ్డి మరిచారా? మరిస్తే ఎందుకు మరిచారు? తన తండ్రి ఆశయ సాధన కోసం షర్మిల ఏ మేరకు పోరాటం చేసేటువంటి అవకాశం ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో? Telangana కోడళ్ళని Telangana రాష్ట్రంలో రాజన్న రాజ్యం తీసుకురావడం కోసం ఇక్కడ పార్టీ పెట్టానని చెప్పిన షర్మిల ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో తన కుటుంబానికి రాజకీయ భిక్ష పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీలో చేరారు. తన తండ్రికి రెండుసార్లు ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కండవ కప్పుకున్నారు. మొత్తానికి అన్న వదిలిన బాణం తిరిగి మళ్ళీ అన్న మీదకే వెళ్ళేటువంటి అవకాశాలు ఏ మేరకు ఉన్నాయి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చేటువంటి అసంతృప్తులు, మెడలో telugudesam janasena కండువా కప్పుకోవటానికి ఇష్టపడిన నేతలందరూ షర్మిల వైపు వెళ్ళేటువంటి అవకాశాలు ఏ మేరకు ఉంటాయి? ఇప్పటికే అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నేతలు వైఎస్ఆర్ టీపీలో వెళ్ళేందుకైతే గతంలో నిరాకరించిన పరిస్థితి. అయితే అటు Telangana లోను ఇటు ఆంధ్రాలోను షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత ఆవిడ నాయకత్వంలో ఏ మేరకు నడుస్తారు? అయితే ఆవిడ కేవలం ఆంధ్రప్రదేశ్కే పరిమితమైనటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ysrcp అసంతృప్తులందరూ కూడా షర్మిల నాయకత్వంలో కాంగ్రెస్ కండవ కప్పుకునేటువంటి అవకాశాలు ఏ మేరకు ఉన్నాయి అనేటువంటి అంశాలు చర్చిద్దాం. అదేవిధంగా షర్మిల చేరికతోటి కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వచ్చేటువంటి పరిస్థితులు ఏ మేరకు ఉన్నాయనేటువంటి అంశాలు చర్చిద్దాం. ఇదే వాళ్ళ ప్రైమ్ డిబేట్. ఈ ప్రైమ్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం చిరంజీవి నాయక్ గారు, జై భారత్ పార్టీ అధికార ప్రతినిధి మనతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా పిల్లి మాణిక్యాలరావు గారు, telugudesam పార్టీ అధికార ప్రతినిధి మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా మేడా సాంబశివరావు గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా శాంతిప్రసాద్ గారు, janasena పార్టీ సీనియర్ నాయకులు మరి కొద్దిసేపట్లో మనతోటి జూమ్ కాల్ జాయిన్ అవుతారు. రైట్, ముందుగా మేడా సాంబశివరావు గారితో మాట్లాడదాం. మేడా సాంబశివరావు గారు, good evening sir.
Good evening అండి బ్రహ్మనాయుడు గారు, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలందరికీ నమస్కారం.
ఏంటి సాంబశివరావు గారు, కాంగ్రెస్ పార్టీ తీర్థం ఎప్పుడు పుచ్చుకోబోతున్నారు
రాజకీయ ఎవరు?
మీరే?
మాకేం పని?
రాజశేఖర్ రెడ్డి గారిని అభిమానించేటువంటి వ్యక్తులు అందరూ ఏ మేరకు మళ్ళీ ఆయన నడిచిన కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉంటుంది, అందులో షర్మిల నాయకత్వంలో?
కరెక్టేనండి. మీరు రాజశేఖర రెడ్డి గారు పెట్టిన కాంగ్రెస్ పార్టీలో నుంచే కదా మేము కాంగ్రెస్లో నుంచి విడిపోయి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టింది. కొత్తగా కొత్తగా పార్టీ పెట్టేది ఏముంది? మేము రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పదిలో రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయినప్పుడు ఆయన్ని కూడా ఎఫ్ఐఆర్లో పెట్టినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారిని కేసు పెట్టినప్పుడు మేము పార్టీ పెట్టాం. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అక్కడ ఇక్కడ తుడిచిపెట్టుకుపోయింది. మేము మేము కొత్తగా మేము వైఎస్ఆర్ మేము కాంగ్రెస్ పార్టీలో పోయేది ఏముంది?
అక్కడ ఎక్కడ ఎక్కడ తుడిచిపెట్టుకుని పోయింది, Telangana అధికారంలోకి వచ్చింది కదా.
మొన్న వచ్చింది పది సంవత్సరాల తర్వాత, అంతే.
ఏం ఆంధ్రప్రదేశ్లో కూడా రాకూడదని ఏముంది?
ఇక్కడేం లేదు కదా, ఇక్కడేం లేదు కదా, ఇక్కడ వన్ పర్సెంట్ కాదు, వాళ్ళకి పార్టీ క్యాడరే లేదు కదా. వస్తే రావచ్చు, పోతే పోవచ్చు, మాకేం పని? మాకు పార్టీ పెట్టాం, పార్టీతో ఫైట్ చేస్తున్నాం. పార్టీ పెట్టినప్పుడు ఇరవై ఒక్క సీట్లు పద్దెనిమిది సీట్లు కొట్టాం. మా మా మీద వాళ్ళ బాబాయ్నే పోటీ పెట్టింది కాంగ్రెస్ పార్టీ, ఆయన ఓడిపో ఓడిపోయింది కదా. కాంగ్రెస్ పార్టీ ఇవాళ చేసేది పెద్ద షర్మిలతో ఆ రోజే పెట్టింది కదా పార్టీని. ఏది వివేకానంద రెడ్డిని పార్టీ ఆ మీద పోటీ పెట్టినప్పుడు కూడా మేము ఫైట్ చేసాం కదా. వాడు ఓడిపోయారు, పార్లమెంట్కి ఓడిపోయారు, అసెంబ్లీకి ఓడిపోయారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొత్త చేసి ప్రయోగం లేదు. ఇప్పుడు పురంధేశ్వరి వచ్చిందండి. తెలుగుదేశం పార్టీ ఓట్లు ఏమన్నా పురంధేశ్వరి బీజేపీ కానీ మారుస్తారా? Telugudesam cadre Telugu Desam, Y C P cadre Y C Jaganmohan రెడ్డితోనే ఉంటారు.
అంటే బీజేపీ ఎప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికారం చేపట్టిన పరిస్థితి లేదు కదా సొంతంగా.
అది
సో కాంగ్రెస్ పార్టీ అనేక దశాబ్దాల పాటు ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని చేపట్టిన పరిస్థితి ఉంది. రాజశేఖర రెడ్డి గారి కన్నా ముందే కాంగ్రెస్ పార్టీ అనేక దఫాలు అధికారంలోకి వచ్చింది.
కరెక్టేనండి. ఒక ఒక మాటేనండి. ఇంకా బీజేపీకి సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ పార్టీ ఒకటి అని ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఏది లేదు, సెంట్రల్ గవర్నమెంట్ పార్టీ లేదు, వాళ్ళ క్యాడర్ లేదు, వాళ్ళకి ఎవరు పోతారు? బీజేపీకి అధికార పార్టీ ఉంది. మనదాకా నాలుగు ఎం నాలుగు ఎమ్మెల్యేలు, ఇది నలుగురు ఇద్దరు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు ఉండారు. వాళ్ళకి ఎవరు పోవట్లేదు కదా. పురంధేశ్వరిని వదిలిపెట్టి తెలుగుదేశం క్యాడర్ ఏమన్నా పురంధేశ్వరి బీజేపీలోకి పోతారా? పోరు కదా. ఇక్కడ ఇక్కడ రాష్ట్రంలో రెండు ఎనభై మూడు నుంచి రెండు గ్రూపులు ఉన్నాయి. ఒకటి కాంగ్రెస్, ఒకటి నా కాంగ్రెస్ని వ్యతిరేకించేవాడు, రెండు తెలుగుదేశం, తెలుగుదేశం వ్యతిరేకించేవాళ్ళు. వాళ్ళు ఎవరెవరు ఏ ఎక్కడ ఉండాలనేది వాళ్ళు నిర్ణయించుకుంటారు. జనం కానీ, ఓటర్ కానీ, కేడర్ కానీ వాళ్ళు ఏం ఉండరు. ఊళ్ళలో ఉండాలనుకోండి, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ వ్యతిరేకించేవాళ్ళు, తెలుగుదేశం తెలుగుదేశాన్ని వ్యతిరేకించేవాళ్ళు, అట్టానే ఉంటారు. కానీ ఈ మిగిలిన మన ప్రాంతీయ పార్టీలు ఉన్న చాట మూడో ప్రాంతీయ పార్టీ బతకపోవడానికి కారణం ఏంటి? అట్ట ఉండరు. ఏదో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఓట్లు ఉంటారు తప్ప ఉండరు. ఎక్కడైనా ప్రాంతీయ రెండు ప్రాంతీయ పార్టీలు ఉన్న చాట బతక జాతీయ పార్టీలు ఎక్కడ లేదు.
అది
సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అసంతృప్తులు ఎవరైతే ఉన్నారో వారు షర్మిల నాయకత్వంలో పనిచేసే పరిస్థితులు లేవా?
అసలు అది కాదండి, అసెంబ్లీ రాజకీయ పార్టీ మనిషి అన్న తర్వాత రోగం రాకుండా ఎట్లుంటుందో రాజకీయ పార్టీకి అసంతృప్తులు అనేది నిరంతర ప్రక్రియ. అది అసలు ఇదేమి కొత్త ఎంత కాదు, నిరంతర మనిషి అన్న తర్వాత జబ్బు లేకుండా ఎట్లుంటది, నిరంతర ప్రక్రియ.
సో ఇప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జబ్బు వచ్చిందా,
ఇప్పుడు మాకు రెండు వేల ఇప్పుడు రెండు వేల చెప్పేది రండి, రెండు వేల పద్నాలుగులో పోటీ చేస్తే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పోయారు. మేమన్నా డిసప్పాయింట్ అయ్యామా? ఇరవై మూడు మందిలో ఒక ఎమ్మెల్యేనే గెలిచాడు. మేము యాభై మందిని మార్చాం రెండు వేల పంతొమ్మిదికి, మేము గెలిచాం లేదా? అంతే తప్ప రాజకీయ పార్టీలు అనేది నిరంతర ప్రక్రియ అండి. పార్టీలో ఉంటారు, పోయేవాడు పోతారు. టికెట్ ఒక్కో నియోజకవర్గంలో ఒక్కో పార్టీలో ముగ్గురు ఉంటారండి యాస్పిరెంటర్. పోతే ఇప్పుడు నిన్న నాని నాని తమ్ముడు పోటాడుకున్నారు, అక్కడ telugudesam ఏమైనా వెనకబడిపోయిందా? వాళ్ళిద్దరు పోటాడుకుంటే అది మన అవివేకం. పార్టీ క్యాడర్ పార్టీకి ఉంటుంది, వాళ్ళిద్దరు పోటాడు
వెనకబడిందా లేదా అనేది రేపు ఎలక్షన్స్ తర్వాత తెలిసిద్ది మనకి. నాని గారు నాని గారు తమ్ముడు ఇద్దరు పోట్లాడుకున్నారు, telugudesam వెనకబడిందా అన్నారు కదా, ఆ వెనకబడిందా లేదా అనేది ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత చెప్పగలం.
అదే లేదు అసలు మీ నా అంచనా అక్కడ ఏం వెనకబడదాం, వాళ్ళ క్యాడర్ ఒక్క ఓటు కూడా పోదు. రేపు chandrababu నాయుడు గారికి ఎవరు సీట్ ఇస్తే వాళ్ళకి వెళ్తారు, అది ఫ్యాక్ట్. ఇది నేను చాలా చాలా కాన్స్టిట్యూన్సీలు చాలా చూశాను. నేను telugudesam నేను నేను విమర్శించడం కాదు, సమర్థించడం కాదు. ఎవరో టికెట్ రానాళ్ళు పోటాడుకుంటే ఆ క్యాడర్కి ఏం పని, ఓటర్కి ఏం పని, వాళ్ళ అభిమానం వాళ్ళు ఓటు వేసుకుంటారు. ఏ పార్టీకి వేసేవాళ్ళు ఆ పార్టీకి వేస్తారు.
సరే, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మంగళగిరి ఎమ్మెల్యేగా రాజీనామా చేసిన తర్వాత మంగళగిరి నుంచి ysrcp ఎమ్మెల్యేగా ఇప్పుడు ఆయన షర్మిల గారు వెంటే నడుస్తానని చెప్పారు.
ఇది ఫ్యాక్ట్.
సో నడిచేటువంటి అవకాశాలు లేవా? అంటే ఆయన నడిచినా పోయేదేం లేదా?
ఏం ఉండదండి.
మల్లాది విష్ణు గారు కూడా అదే బాటలో వెళ్ళేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి.
ఎవరు మళ్ళా ఎవరిని మళ్ళా తీసుకుని పోతాడు? మా దగ్గర మేము టికెట్ ఇవ్వనాళ్ళు ఇప్పుడు ఎనిమిది తొమ్మిది మంది ఉన్నారు. అసలు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పోతేనే పోలేదు కదండి మాకు. ఇవాళ వీళ్ళు ఇంతవరకు అప్పుడు ఒక ఆళ్ళ రామకృష్ణారెడ్డి తప్ప ఒక్కడ ఒక్కడ మా దగ్గర నుంచి పోలా, అసమ్మతిగా ఉండారు, టికెట్ రానాళ్ళు ఫీలింగ్ ఉంటుంది. ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు మా దగ్గర నుంచి రెండు సంవత్సరాలు ముందు పోతేనే అక్కడ అక్కడే క్యాడర్ బాలా వాటర్ మాకల్ని మొత్తం గెలిచాగా ఒక అద్దంకి తప్ప. అందుకని మీ అసలు మీరు మా కాదు, telugudesam కాదు, వాళ్ళకి వేసే ఓటర్ వాడు స్ట్రాంగ్గా ఉంటాడు, వాడు అభిమానించే వాళ్ళు ఉంటారు. వీళ్ళు నాయకులు అటు ఇటు అటు ఇటు ఉరికినంత మాత్రం పోరు కదా.
ఇంతకీ ఇంతకీ సాంబశివరావు గారు మిమ్మల్ని ఒకటి అడుగుతాను, స్ట్రైట్గా చెప్తారా, మీరు రాజశేఖర రెడ్డి గారి అభిమానా లేకపోతే అప్పట్లో కాంగ్రెస్ పార్టీ అభిమానా?
ఫస్ట్ ఆమె కాంగ్రెస్, తర్వాత రాజశేఖర రెడ్డి అభిమాని.
సో రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి ఆశయం ఏదైతే ఉందో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలి అనేది, అదే మాట ఆయన కుమార్తె షర్మిల గారు చెప్పారు.
కరెక్టేనండి. రాజశేఖర రెడ్డి ఆశయం రాహుల్ గాంధీని చేయాలని, రాజశేఖర రెడ్డిని ఎఫ్ఐఆర్లో పెట్టడం కూడా కాంగ్రెస్ పార్టీ ఆశయమా?
షర్మిల గారు చెప్పారు కదా, అది అది కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి తెలిసి జరిగింది కాదు అని.
ఆమె ఇప్పుడు ఎవరు ఎవరు మనకు మనకు నచ్చినాడు మనకు నచ్చినాడు ఆమె చెప్పారనుకుంటారు, మనకు నచ్చినాడు వాళ్ళు మా మాకు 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 చెప్పినాడు మాకు చెబుతారు, మీకు చెప్పినాడు మీకు చెబుతారు. ఏముందంటే అది
సాక్షాత్తు రాజశేఖర రెడ్డి గారు అమ్మాయి చెప్పింది కదా సార్.
కరెక్టేనండి. రాజశేఖర రెడ్డి అబ్బాయి చెబుతున్నాడు కదా మన కాంగ్రెస్ బద్ద వ్యతిరేకం అని.
రైట్. సో రాజశేఖర రెడ్డి గారు అమ్మాయి మాట కన్నా రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి మాట నమ్ముతారు.
ఆ అమ్మాయి మన Telangana అది కాదండి, మన Telangana పోయింది, రెండు సంవత్సరాలు పాదయాత్ర చేసింది, అక్కడ పార్టీని విలీనం చేసింది. రేపేం చేస్తుందో ఆ అమ్మాయి తెలియదు కదా. ఆ అమ్మాయిని
అంటే ఇప్పుడు షర్మిల గారి మీద కూడా ప్యాకేజీ తీసుకొని విలీనం చేశారు ముద్రేస్తారా వైసీపీ వాళ్ళు?
ప్యాకేజ్ ఎందుకు తీసుకుంటుంది?
మరి pawankalyan గారిని అనేక సందర్భాలు అన్నారు కదా, ప్యాకేజీ తీసుకొని మాట్లాడుతూ ఉన్నారు, దత్తపుత్రుడు ప్యాకేజీ స్టార్ అంటూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు కదా. సో ఇప్పుడు తన సొంత సోదరి కూడా ప్యాకేజీ తీసుకొని తన తండ్రి పేరు ఎఫ్ఐఆర్లో చేర్చిన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది.
మేమే అనలేదే ప్యాకేజీ ప్యాకేజ్ ఇస్తారు ప్యాకేజీ ఇస్తారని మేమేం అనలేదే. ఆయనే అన్నాడు, నేనే ప్యాకేజ్ తీసుకోను, నాకు ఇండివిజువాలిటీ ఉంది, నేను ఒక సినిమా చేస్తే వంద కోట్లు వస్తుంది, నేను ప్యాకేజ్ తీసుకో అవసరం లేదని. మరి ఎందుకు మాట్లాడు? రెండు వేల పద్నాలుగులో మాట, రెండు వేల పద్దెనిమిదిలో మాట, రెండు వేల పంతొమ్మిదిలో మాట, రెండు వేల ఇరవై నాలుగులో మాట ఎందుకు మాట్లాడుతున్నాడు?
సో ఇప్పుడు pawankalyan గారు chandrababu గారికి సపోర్ట్ చేస్తే ప్యాకేజీ తీసుకున్నట్టు, షర్మిల గారు ఏకంగా పార్టీని విలీనం చేసేస్తే ప్యాకేజీ తీసుకున్నట్టు.
అలా అలా నేనే మే మేమంటలా మేమేమంటలా ప్యాకేజ్ తీసుకున్నాడని
జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో దత్తపుత్రుడు ప్యాకేజీ ఇస్తారు.
జగన్మోహన్ రెడ్డి ఆయనే అన్నాడు సార్. పవన్ గారే నాకు సినిమా చేస్తే వంద కోట్లు వస్తాయి, నాకు అవసరం లేదు, నేను ప్యాకేజ్ తీసుకునే అవసరం లేదు అన్నాడు. మరి ప్యాకేజ్ తీసుకుని చేస్తున్నావా అని అడిగారు వీళ్ళు. మరి ఏం తీసుకుని చేస్తున్నావు నువ్వు? సంవత్సరానికి పద్నాలుగులో మాట, పద్దెనిమిదిలో మాట, పంతొమ్మిదిలో మాట, ఇరవై నాలుగులో మాట అని ఏం తీసుకుని చేస్తున్నావు అని చెప్పారు. chandrababu నాయుడు ఒకసారి రెండు వేల పద్దెనిమిదిలో తిట్టావు, రెండు వేల పంతొమ్మిదిలో వేరే పోటీ చేసావు, రెండు వేల ఇరవై నాలుగులో కలిసి పోటీ చేస్తా అన్నావు. ఏ పాలసీ మేము చేస్తున్నావు అని అడుగుతున్నారు. అంతే తప్ప మీరేం ప్యాకేజ్ తీసుకున్నానో లేకపోతే అది తీసుకున్నానో ఎందుకు తీసుకుంటారు? ఎవరు ఇస్తారు? రాజకీయ పార్టీలకు ఇంకో పార్టీ పార్టీ ప్యాకేజీలు ఏమి ఇవ్వరండి. అది అది మన ఊరిని
ఆ మాట మీ పార్టీ నాయకులకి చెప్పండి, మిగతా పార్టీ నేతల్ని మిగతా పార్టీ అధినేతల్ని ఆ విధంగా కామెంట్ చేయొద్దని.
మేమంటల్లా, మీరు అంటున్నారు. మీ పార్టీ చెప్పు, మీ janasena నువ్వు మాట్లాడుతున్నావు కదా, మనమే వంద కోట్లు రోజు నాకు వస్తుంది, నాకు డబ్బులు తీసుకోవాల్సిన పని లేదు అంటున్నావు కదా, మీ పార్టీ నాయకుడు చెప్పు, మీ ఛానల్ ద్వారా ఆ నాయకుడు చెప్పు, అయ్యా మనం మనం మాట్లాడేదాన్ని బట్టి వాళ్ళు మాట్లాడతారని పాలసీ ప్రకారం మాట్లాడుతున్నాను చెప్పమానండి.
మా పార్టీయా?
నేను డబ్బులు తీసుకోవట్లేదు, నేను సినిమా చేస్తే వంద కోట్లు వస్తాయి, నాకు డబ్బులు అవసరం లేదు అనుమన్నాడని. మీరు ఎందుకు అన్నట్టు మీరు ఎందుకంటారు? ఎవరు అంటే ఎవరో అనగానే ప్యాకేజ్ అనగానే ఎవరో వాళ్ళు మాట్లాడతారు, మేఘంగా నాకు వంద కోట్లు సినిమాకి వస్తే నాకు అవసరం లేదని. మనం మాట మాట్లాడాలా, ఆ మాట మీద నిలబడాలా.
రైట్ రైట్ రైట్.
రెండు వేల పద్నాలుగులో కలిసి చేసాం, రెండు వేల పద్దెనిమిదిలో తిట్టాం, రెండు వేల పంతొమ్మిదిలో పోయాం, రెండు వేల ఇరవై నాలుగులో కలిసి పోటీ చేస్తాం. ఏ పరా ఏ ప్రాతిపదికన రెండు వేల పంతొమ్మిదిలో బయటకు వచ్చాం, ఏ ప్రాతిపదికన రెండు వేల పద్దెనిమిదిలో తిట్టాం, ఆయనే చెప్పాలా అని చెప్పేదాన్ని బట్టి ఆయన నిర్ణయాలు ఉంటాయి. అంతే తప్ప డబ్బులు తీసుకుని రాజకీయ నాయకుడు అన్న వ్యక్తే నాకు ఇస్తే నువ్వు పదివేలు ఇస్తే నీ వెనకాల వస్తా, నాకు ఎన్ని ఎన్ని కోట్లు ఇవ్వాలా, ఎవరిస్తారు, ఇవన్నీ మన ఊరినే ఊహాజనితంగా విమర్శించడానికి.